ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.
నమస్తే, welcome to mega box office. Megastar Chiranjeevi నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ పై తాజాగా దర్శకుడు ఇచ్చిన వ్యాఖ్యలు మరింత హైప్ క్రియేట్ చేశాయి. చిరంజీవిని ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ ప్యూర్ ఫ్యామిలీ జానర్లో చూపించబోతున్నారు. ఈసారి డబుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అని ఆయన తెలిపారు. ఇప్పటికే మీసాల పిల్ల పాటకు అద్భుతమైన స్పందన వచ్చింది. megastar chiranjeevi హీరోగా తెరకెక్కుతున్న తాజా చిత్రం మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. చిరంజీవి పేరునే టైటిల్ గా పెట్టడంతో ఈ సినిమాపై ఆసక్తి మరింత పెరిగింది. బ్లాక్ బస్టర్ సినిమాల దర్శకుడు అనిల్ రావిపూడి megastar తో చేస్తున్న మొదటి ప్రాజెక్ట్ కావడం ప్రేక్షకుల్లో ఉత్సాహం, ఫ్యాన్స్ లో ఆతృత మరింత రెట్టింపైంది. కుటుంబ భావోద్వేగాలు, హాస్యం, స్టార్ పవర్ అన్నీ కలిపి సంక్రాంతి బరిలో ఈ చిత్రాన్ని పెద్ద అట్రాక్షన్ గా నిలబెడుతున్నాయి. ఇప్పటికే మీసాల పిల్ల పాటకు వచ్చిన స్పందన చూస్తే ఈ సినిమా పండుగ సీజన్ విజేతగా నిలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తాజా ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి ఈ సినిమా గురించి చెప్పిన సంగతులు ప్రమోషన్ లా మారాయి. ఈ సంక్రాంతికి డబుల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నాం. చిరంజీవి గారిని చాలా కాలంగా చూడని జానర్లో చూపించబోతున్నాం. ఇది పూర్తి ఫ్యామిలీ ఎంటర్టైనర్. megastar ఈ జానర్లో చివరిసారి నటించి దాదాపు ఇరవై ఏళ్లయ్యాయి. అప్పట్లో ఆయన చేసిన అలాంటి సినిమాలన్నీ బంపర్ హిట్. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అదే వైబ్ తో, అదే టైమింగ్ తో ఆయన ప్రేక్షకులను ఆశ్చర్యపరచబోతున్నారు అని తెలిపారు. చిరంజీవి అభిమానులను సర్ప్రైజ్ చేయబోతున్నారు. మీసాల పిల్ల పాటకు వచ్చిన అనూహ్య స్పందనతో టీం కూడా రెట్టింపు ఉత్సాహంతో ఉంది. త్వరలోనే మరో సాంగ్ విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నాం. షూటింగ్ పూర్తయిన వెంటనే ప్రమోషన్స్ ను భారీ స్థాయిలో ప్రారంభిస్తాం అని అనిల్ రావిపూడి చెప్పారు. ఈ చిత్రంలో చిరంజీవి సరసన నయనతార నటిస్తుండడం మరో పెద్ద అట్రాక్షన్ గా మారింది. వీరి కాంబినేషన్ చాలా కాలం తర్వాత వస్తుండడంతో ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన క్రేజ్ ఏర్పడింది. విక్టరీ వెంకటేష్ అతిథి పాత్రలో కనిపించబోతుండడం సినిమాకు మరింత ఆకర్షణగా మారింది. వీటీవీ గణేష్, క్యాథరిన్, మురళీధర్ గౌడ్ ఇతర ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. Shine Screens, Gold Back Entertainment banner పై సాహు గారపాటి, సుష్మిత కొనిదెల ఈ సినిమాను నిర్మిస్తున్నారు. అనిల్ రావిపూడి ఇంకా మాట్లాడుతూ ఇక నుంచి ప్రతి సంక్రాంతికి ఓ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావాలనుకుంటున్నా అని చెప్పడం కూడా ఆడియన్స్ లో ఆసక్తిని పెంచింది. మన శంకర్ వరప్రసాద్ గారు మాట వినగానే ఫ్యాన్స్ కి పండుగ ముందే మొదలైంది. సంక్రాంతి బరిలో megastar chiranjeevi తన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పవర్ తో థియేటర్లో సందడి చేయడానికి రెడీ అయ్యారు.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం.